గ్రామీణ తపాలా జీవిత బీమా గ్రామీణ పోస్టల్ life insurance ఆర్పిఎల్ఐ భారతదేశంలోని గ్రామీణ ప్రజల కోసం మార్చి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రవేశపెట్టబడింది. మల్హోత్రా కమిటీ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ దేశంలోని బీమా చేయదగిన జనాభాలో కేవలం ఇరవై రెండు శాతం మాత్రమే బీమా చేయబడ్డారని గమనించింది. జీవిత బీమా నిధులు స్థూల గృహ పొదుపులో పది శాతం మాత్రమే. మల్హోత్రా కమిటీ సిఫార్సులను ప్రభుత్వం ఆమోదించింది మరియు గ్రామీణ ప్రాంతాల్లోని పోస్టాఫీసుల విస్తృత నెట్వర్క్ మరియు తక్కువ ఖర్చుతో కూడిన కార్యకలాపాల కారణంగా జీవిత బీమా వ్యాపారాన్ని గ్రామీణ ప్రాంతాలకు విస్తరించడానికి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ని అనుమతించింది. సాధారణంగా గ్రామీణ ప్రజలకు బీమా సదుపాయాన్ని అందించడం మరియు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని బలహీన వర్గాలు మరియు మహిళా కార్మికులకు ప్రయోజనం చేకూర్చడం మరియు గ్రామీణ ప్రజలలో బీమా అవగాహనను వ్యాప్తి చేయడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. నా వీడియోలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి మరియు షేర్ చేయండి.